Karimnagar ఆల్ఫోర్స్ ఉమెన్స్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో డ్రీమోరా కార్యక్రమం నిర్వహించారు. డ్రీమోరాలో విద్యార్థులు అలరించినటువంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించారు. శుభం గార్డెన్లో ఏర్పాటు చేసిన సీనియర్స్ విద్యార్థులతోటి జూనియర్లు స్నేహపూర్వకంగా కలిసిపోయే విధంగా ఈ కార్యక్రమాలకు దోహదపడతాయని ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి అన్నారు. ఎస్యు రిజిస్టర్ రవికుమార్ మాట్లాడుతూ ఆల్ఫోర్స్ ఉమెన్స్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో డ్రీమోరా కార్యక్రమం చాలా బాగుందని ఎంతగానో ఆకట్టుకుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద మొత్తంలోని పాల్గొన్నారు.
ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి Alphores degree and P G college freshers party dreams హోరా అని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకు అని అంటే ఇక్కడ వచ్చినటువంటి దాదాపుగా ఒక రెండు వేల మంది స్టూడెంట్స్తోని డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క ఒపీనియన్స్, తర్వాత మన యొక్క సందేశం, అంటే స్టూడెంట్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే మనము స్టూడెంట్స్ని కొంచెం ఎన్లైట్ చేసే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఎవ్రీ ఇయర్ ఈ ఆల్ఫోర్స్ డిగ్రీ కాలేజీలో ఈ ఫ్రెషర్స్ పార్టీ ద్వారా పిల్లలకి రాబోయే మూడు సంవత్సరాల లోపట వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయ్యే లోపల ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దబోతున్నారు, తర్వాత వాళ్ళకి ఏ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది, దాని గురించి వాళ్ళు ఒక ముందుగానే ఒక వాళ్ళకు ఒక సజెషన్, వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చే విధంగా ఈ ఫ్రెషర్స్ పార్టీని ఏర్పాటు చేసినందుకు నేను ఈ ఆల్ఫోర్స్ యాజమాన్యానికి, ముఖ్యంగా రవీందర్ రెడ్డి గారికి, ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు స్థానిక శుభం గార్డెన్స్లో ఆల్ఫోర్స్ మహిళా డిగ్రీ కళాశాల యొక్క ఫ్రెషర్స్ పార్టీ సెలబ్రేషన్స్ డెమోరా డ్రీమోరా నామకరణంతో మరి సీనియర్ విద్యార్థులు కల్చరల్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి విద్యార్థులు డిగ్రీ చాలా వివిధ జిల్లాల నుంచి వస్తూ సీనియర్స్ తోటి ఒక వాళ్ళ స్నేహపూర్వక వాతావరణం పెంపొందించుకోవడానికి, మరి సీనియర్ విద్యార్థులు వాళ్ళ జూనియర్స్కి ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఈ వేదికను ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మరి ఈ సందర్భంగా నేను విద్యార్థులకు తెలియజేసింది ఒకటే, డిగ్రీ తోటి చాలా ఉన్నతమైన అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులు కానీ ప్రజలు కానీ కూడా ఎక్కువ కూడా ఐఐటి, ఎంసెట్, నీట్ అనే దాంట్లో వెళ్తున్నారు. కానీ దేనికైనా మూలము డిగ్రీ. డిగ్రీ ద్వారా ఎన్నో ఉన్నతమైన అవసరాలు ఉన్నాయి. మరి డిగ్రీ విద్యార్థులు ఒక గవర్నమెంట్ ఉద్యోగాల కోసం వేచి చూడకుండా ఈరోజు ప్రైవేట్ రంగంలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. మరి అలాంటి అవకాశాలు అందిపుచ్చుకోవాలంటే ముఖ్యంగా వాళ్ళు స్కిల్స్ కాలానికి అనుగుణంగా నైపుణ్యాలు పెంపొందించుకోవాలి.